Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదండి, ఈరోజు మీకు మీకు ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదా, అంటే సమ్ ఒక చైన్ చూపించేసి ఇది నేను అప్లోడ్ చేయబోతున్నాను, నా నెక్స్ట్ వీడియో ఇదే ఉంటుందని. సో అదే అనమాట. నేను దానికి ఆ దండ చేయడానికి కావాల్సిన మెటీరియల్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రూబీ కలర్ బీడ్స్ అయితే తెచ్చుకున్నాను, స్పెర్నల్స్, సీజరు, నీడిలు, ఇంకా gold colour beads, gold colour balls అండి, స్మాల్ థ్రెడ్ అయితే సన్న థ్రెడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా లాకెట్ తీసుకున్నాను, సిక్స్ నీడిల్స్ తీసుకున్నానండి. థ్రెడ్ని అయితే నేను మన కాలు వేలు ఉంటుంది కదండి, బొటన వేలికి నేను సిక్స్ లైన్స్ వేద్దాం అనుకుంటున్నాను. అంటే ఒక సైడ్కి లాకెట్ ఒక సైడ్కి సిక్స్ లైన్స్ పెట్టుకుందామని చెప్పేసి అనుకొని అలా నేను చూపిస్తున్నట్టుగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అంటే మీకు ఎటువంటి డౌట్స్ రాకుండా ఉంటాయన్నమాట. స్కిప్ చేయకుండా చూస్తే మళ్ళీ చివరిలో మీరు అలా ఎలా వేస్తారు అని అడగచ్చు. సో అలా కాకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, లెంతీగా ఉందని చెప్పి స్కిప్ చేయొద్దండి. ఇలా నేను వీడియోలో ఫుల్గా క్లారిటీగా చెప్పాను. సో థ్రెడ్ని అయితే ఇలా తీసేసుకొని ఆ లాకెట్కి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, క్లారిటీగా చూపిస్తున్నాను. సో లాకెట్ని అయితే ఇలా పట్టుకొని ఆ థ్రెడ్స్ అన్నీ సిక్స్ ఉన్నాయి కదండి, ఆ సిక్స్ని ఓకే ఆ సిక్స్ని ఆ హోల్స్ మధ్యలో నుంచి పెట్టుకొని దాన్ని ఇలా బయటికి లాగేసి చిక్కు పడుతూ ఉంటుందండి. లాకెట్కి మధ్యలో కొంచెం ఉంటాయి కదా గోల్డ్ కలర్, అంటే కొంచెం గీసుకునేలాగా. సో అవి థ్రెడ్కి తగిలితే థ్రెడ్ తీగలాగా పూసలా వచ్చేస్తుందండి. సో అలా రాకుండా ఇలా థ్రెడ్ని రెండు రెండు థ్రెడ్స్ మధ్యలో నుంచి ఆ థ్రెడ్ని పట్టుకొని బయటికి లాగాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ చేతిలో వేసుకొని మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, వీడియోకి క్లారిటీగా ఉండాలని చెప్పేసి. సో ఇలా ఈ రెండింటిని ఆ దారం మధ్యలోంచి లాగి ఇలా నాట్ వేయాలన్నమాట. సో మూడైతే అలా వస్తుంది. ఇంకొక వైపు కూడా అలానే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒకవైపు ఒక సైడ్ వేసాక ఇంకొక సైడ్ వేస్తాను, ఎందుకంటే థ్రెడ్స్ అనేవి చిక్కు పడిపో పడిపోతూ ఉంటాయన్నమాట. సో అలా పడకుండా ఉండాలంటే ఒక్క సైడ్ మాత్రమే వేసానండి. చూస్తున్నారు కదండి. మరి ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Video అందరూ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఒకసారి లైక్ అయితే ఇచ్చేసేయండి. చివరిలో వీడియో అంతా అయిపోయేటప్పటికి లైక్ కొట్టడం మర్చిపోతుంటే వ్యూస్ అయితే వస్తున్నాయి కానివ్వండి, లైక్ చేస్తేనే కదా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో థ్రెడ్కి అయితే నేను ఇప్పుడు నీడిల్స్ని అయితే ఎక్కించుకోబోతున్నాను ఫ్రెండ్స్. నేను లాంగ్ నీడిల్స్ తెచ్చుకున్నానండి, బారు సుదులు సన్నవి. మీరు మీ దగ్గర ఏదైనా, నేను చెప్పాను కదా, ఏదైనా ఒక్క సెట్ తెచ్చుకొని సిక్స్ నీడిల్స్ తెచ్చుకొని కానీ మీ దగ్గర ఉంచుకుంటే అది మనకి ఏ ఏం చేయాలన్నా ఏ దండలు చేయాలన్నా కూడా ఆ సన్న నీడిల్స్ అనేవి మనకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో నేను నీడిల్స్ని అయితే ఎక్కించేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చాలా సన్నగా ఉంటుందండి నీడిలు, హోల్ కూడా చాలా సన్నగా ఉంటుంది. ఇలా థ్రెడ్ ఎక్కించుకున్నాక నిదానంగా లాక్కోవాలండి, ఎందుకంటే నీడిల్ దగ్గర లిడ్ అనేది చాలా డెలికేట్గా ఉంటుందన్నమాట. మనం ఫోర్స్గా కానీ మనం లాగేస్తే సో అవి ఇరిగిపోతాయి. సో నేను సిక్స్ థ్రెడ్స్ అయితే సిక్స్ థ్రెడ్స్కి నీడిల్స్ అయితే ఎక్కించేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని దగ్గరికి ఒక సెట్లా పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా దారులన్నీ కిందకి ఇలా లాక్కొని ఇలా చేతికి కింద పట్టుకొని సూ సూదుల్ని మనం సిక్స్ని పక్క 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 పక్కన వచ్చేలాగా డివైడ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీడిల్స్ని అయితే ఇలా పెట్టేసుకున్నానండి, దగ్గరగా పెట్టేసుకొని. సో ఇప్పుడైతే నేను స్టార్టింగ్లో కింద ముత్యాలు వచ్చినాయి కదా, సో దీనికి కూడా ముత్యం వేద్దామని అనుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ముత్యాన్ని ఒకటేసారి ఎక్కిస్తే అది అంటే సిక్స్ నీడిల్స్కి అది చిన్న హోల్ ఇచ్చాడు, సో అవి ఎక్కలేదు ఫ్రెండ్స్. నేను ఏం చేశానంటే త్రీ నీడిల్స్కి ఒకసారి ఎక్కించుకున్నాను, ఇంకొక త్రీ నీడిల్స్కి మళ్ళీ సపరేట్గా ఎక్కించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అక్కడ అప్పుడు ఎక్కించుకునేటప్పుడు ఏంటంటే మనకి థ్రెడ్స్ అనేవి ఒక్కొక్క దానికి టూ టూ అంటే ఫోల్డ్ అయ్యి ఇక్కడ కింద ఫోర్ వస్తుందండి, అంటే నీడిల్కి వచ్చి ఫోర్ వస్తుంది అనమాట. సో అక్కడ టైట్ అవుతుంది. అలా కాకుండా కొంచెం స్లోగా లాగేసుకొని మనం నెక్స్ట్ గోల్డ్ బాల్ అయితే వేసుకోవాలి. సో మనం ముచ్చని అయితే ఎలా ఎక్కించేసుకున్నామో అలాగే సేమ్ యాస్టీజ్గా త్రీ నీడిల్స్ అయితే పట్టుకొని త్రీ నీడిల్స్లోంచి గోల్డ్ బాల్ అయితే ఎక్కించేసుకుని మళ్ళీ ఆ గోల్డ్ బాల్ని సైడ్కి ఇలా పట్టుకొని ఇంకో త్రీ నీడిల్స్ని దాంట్లోంచి ఎక్కించేసుకోవాలండి. ఎక్కించేసుకున్నాక ఆ బాల్స్ని అన్ని కిందకి లాక్కున్నాక దారాన్ని అయితే సరి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే స్టార్టింగ్లో మనం సరి చేసుకుంటే దండ అనేది చిక్కుపడకుండా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. సో అందుకని అంటే థ్రెడ్స్ అన్నీ అలా ఉన్నాయి కదా, అలా కాకుండా దూరం దూరంగా పెట్టేసుకొని సరి చేసుకోవాలండి. సరి చేసుకొని నీడిల్స్ని అయితే మొత్తం మనకి సిక్స్ నీడిల్స్ కదా, సిక్స్ నీడిల్స్కి మొత్తం ట్వెల్వ్ దారాలు అయితే వస్తాయి. సో కింద వాటిని సరి చేసుకుని కానీ మనం బీడ్స్ని ఎక్కించుకోవడం స్టార్ట్ చేస్తే మనకి ఎక్కడ కూడా మధ్యలో దించుకుంటున్నప్పుడు చిక్కు లేకుండా దండ నిదానంగా కిందకి దిగిపోతుందండి. నేనైతే ఇలాగా త్రీ బీడ్స్ ఇంకా ఒక గోల్డ్ బాల్ అయితే ఎక్కించేసుకుంటున్నాను. దండ మొత్తం త్రీ నీడి త్రీ పూసలు ఇంకా ఒక గోల్డ్ బాల్ ఎక్కించుకోవాలండి. సో ఇలా అయితే గోల్డ్ బాల్ని ఇలా ఎక్కించేసుకున్నాక నేను నిదానంగా థ్రెడ్స్లోంచి కిందకి దించుకోవాలి పూసల్ని. సో బీడ్స్ని అయితే ఇలా దించేసుకొని నేను ఒక సైడ్ అంతా ఎక్కించేసుకొని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇలా అనమాట, ఒక సైడ్ అంతా ఎక్కించుకుంటే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనం సేమ్ యాస్టీజ్గా ఫస్ట్ ఎలా చేసామో అలానే ఇంకొక సైడ్ కూడా ఎక్కించేసుకోవాలి. సైడ్ ఇలా ఉంది, ఇంకొక సైడ్ కూడా ఇలానే వేసుకోవాలండి. మొత్తం దండ మోడల్ అంతా ఒకటే కాబట్టి నేను వీడియో ఫుల్గా చూపించాలంటే చాలా లెంతీ అయిపోతుందని చెప్పేసి నేను వేసేసుకుంటా మీకు చూపించాను ఫ్రెండ్స్. ఎక్కడా కూడా మనం మార్చే స్టెప్స్ ఏం లేదు. స్టార్టింగ్లో నేను ఎలా చూపించానో సేమ్ అలానే వేసుకోవాలి. నెక్స్ట్ హుక్ వేసినప్పుడు మాత్రం రెండు సైడ్లు ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకొని థ్రెడ్స్లోకి ఆ హుక్ని ఎక్కించేసుకొని ముడి మాత్రం నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. పైగా అలా వేసుకుంటే మళ్ళీ మీకు దండ మీరు సిజర్తో కట్ చేసేంత వరకు కూడా పోకుండా ఉంటుంది. బీడ్స్ అనేవి కొంచెం వెయిట్ ఉంటాయి, లాకెట్ కూడా వెయిట్ ఉంటుంది కాబట్టి వెయిట్ అంతా థ్రెడ్స్ మీద పడుతుంది కాబట్టి మనం ముడి వేసేటప్పుడు చాలా కేర్గా వేసుకోవాలండి. సో ముడి వేసే ముందు కింద మొత్తం లైన్స్ సరి చేసుకోవాలి, ఎందుకంటే వంకర వంకరగా లేకుండా బీడ్స్ అనేవి థ్రెడ్స్ అనేవి ఒక దాంట్లోంచి ఒకటి వెళ్లకుండా చూసుకొని సో హుక్ని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. మొత్తం నేను మూడు ముళ్ళు వేసాను. మూడు ముళ్ళు వేస్తే మనకి ముడి వేసే టైంకి ఒక ముడి మనకి తెలియకుండా పోయి రెండు పడతాయి అనమాట. సో అది అయ్యాక ఇలా నేను ఎలా అయితే మెలక చూపిస్తున్నానో అలా మెలక పెట్టి థ్రెడ్ని అయితే లాక్కోవాలండి. ఇది ఇదే ఫైనల్ ముడి అనమాట. ఇది కానీ వేసే వేస్తే ఇంకా మనకి మనం దండ ఇంకెప్పటికీ తెగదనమాట. సో రెండు వైపులా కూడా ఇలా ఫస్ట్ ఒక సైడ్ వేసేసుకొని ఇంకొక సైడ్ వేసుకోవాలి. ఒక సైడ్ వేసేసుకు మనం బీడ్స్ అన్ని గుచ్చేసాక మనం ముడి వేసేసుకున్నాం కదండి, దాన్ని అలానే పెట్టుకోవాలన్నమాట. సో సిజర్తో అయితే నేను కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా హుక్ వేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇలా క్లారిటీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ కూడా వీడియో కానీ మీరు స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూ చూడమని చెప్తున్నాను. సో ఇది ఇలా అయితే ముడిని వేసుకోవాలండి. నేను ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అనేది మన ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో మీకు ఎవరికైనా మన ఛానల్ యూజ్ అవుతుంది, నచ్చింది ఈ వీడియో అనుకుంటే లైక్ చేయడం మర్చిపోమాకండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంటే ఎలా ఉంది, ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా ఇలా అని చెప్పి ఏదైనా సజెషన్స్ కానీ మీరు ఇస్తే సో నేను వాటిని ఫాలో అయ్యి కొత్తగా వీడియోస్ ఏమైనా చేయడానికి ట్రై చేస్తాను. ముడైతే ఇలా వేసుకున్నానండి. ఇది ప్రాసెస్ అంతా ఒకటే ప్రాసెస్. సో మనం నీడిల్స్ కానివ్వండి, థ్రెడ్ కానివ్వండి, ఏమైనా ఒకసారి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అయితే చేసుకున్నాక ఫైనల్ స్టెప్ ఏంటంటే నార్మల్గా మన ఇంట్లో క్యాండిల్ అయినా ఏమైనా ఫైర్ అంటే చిన్నది కొంచెం అగ్గిపెట్టిన అయితే అగరబత్తి పుల్ల అయితే కాల్చుకొని పెట్టేసుకుంటున్నానండి. సో వేరే వేరే దండలు చేసినా కూడా నాకు చాలా యూజ్ అవుతుంది కదా. మీరైతే పైన కొంచెం ఎక్కువ కట్ చేసేసుకుంటే, నేను కట్ చేయకుండా డైరెక్ట్గా దీంతోనే కాల్చేసుకుందామని చెప్పి చేసేసాను. సో ఇలా థ్రెడ్ని అయితే డివైడ్ చేసేసి చిన్నది ఉంచుకోవాలండి. దానికి ఉంచుకొని ఇప్పుడు దాంతో దాన్ని ఇలా స్టిక్ చేస్తూ ఉంటే ఇప్పుడు అది నైలాన్ థ్రెడ్ కదండి, సో మనకి నార్మల్గా అన్ని దారాలు వేసినప్పుడు ఊడిపోయి వచ్చేస్తాయి అనమాట. ఇలాగని మనం చేసుకుంటే థ్రెడ్ అనేది ఎప్పటికీ ఊడదు. మళ్ళీ మనం కట్ చేసుకునేంత వరకు కూడా ముడి లూజ్ అవ్వదు. మనం హుక్కు తీసుకుంటున్నప్పుడు చాలామందికి రాక గట్టిగా లాగుతూ ఉంటారు. సో అలాంటి టైంలో ఇలా కాల్చుకోకుండా ఉంటే మాత్రం వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొత్త కొత్త మోడల్స్ అనేవి చేస్తూ ఉంటాను. మీకు కనుక మన ఛానల్ నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం అసలుకైతే మర్చిపోవద్దు friends. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends.